Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ అయితే హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ సండే నేను అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు వీడియో. ఇప్పుడైతే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
వీడియో ఏంటంటే చికెన్ పిక్లీని
టేస్టీగా అండ్ సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ముందుగానే షాప్లో అయితే చెప్పాలి, చికెన్ పిక్లీకి మనకి బోన్లెస్ చికెన్ అయితే ఇవ్వండి, మాకి చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేయమనేసి అయితే చెప్పాలి. తెచ్చిన ఆ చికెన్ని ఇలా వాటర్ వేసి టూ are three times అయితే నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అయితే కల్లుప్పండి, అదే దొడ్డుప్పు, నెక్స్ట్ పసుపుని వేసి మంచిగా మిక్స్ చేయాలి. ముక్కలకి ఈ పసుపు ఉప్పు పట్టేంత వరకు అయితే బాగా మిక్స్ చేయాలి.
మే
మేముండేది విజయవాడలో కదా, ఇక్కడైతే చికెన్ రేట్ అయితే చాలా ఎక్కువ ఫ్రెండ్స్. అదే మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే కేజీ చికెన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, అది కూడా బోన్లెస్ అయితే వన్ సిక్స్టీ. ఇంకా పర్లేదులే అనేసి అక్కడే ఈ చికెన్ పిక్లీని అయితే నేను చేయించుకున్నాను అమ్మతోటి.
పసుపు,
ఉప్పు ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఇందులో అయితే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేయాలి. ఇక్కడ నేను వచ్చేసి టూ కేజెస్ అయితే చికెన్ పిక్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
మా
బుడ్డోడైతే మిడిల్లో వచ్చి హాయ్ ఫ్రెండ్స్ అనేసి చెప్పి చికెన్ పిక్లీని చూడండి అనేసి అయితే చూపిస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ అది గ్యాస్ మీద పెట్టేశాము.
ఈ
ఈలోపు అందులో కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాము.
అల్లం బయట
అంటే షాప్ లో తెచ్చే అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ చికెన్ పచ్చడికి ఇదైతే సూపర్ టేస్ట్ని కూడా ఇస్తుంది.
నెక్స్ట్
నెక్స్ట్ ఇంకా గ్యాస్ మీద పెట్టిన చికెన్ లో వాటర్ మొత్తం బాయిల్ అయిపోయి నీట్గా తేమ లేకుండా ఒక్కొక్క పీస్గా అయితే విడిపోవాలి. అంతవరకు అయితే మనం బాగా ఉడికించుకోవాలండి. లో టు హై ఫ్లేమ్ లో పెట్టి ఇలా అయితే బాయిల్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఆ విధంగా. నెక్స్ట్ అదే రోజు అమ్మ వచ్చేసి చికెన్ కర్రీ కూడా చేస్తుంది. ఇంకా ఇంకో స్టవ్ మీద వచ్చేసి చికెన్ కర్రీ బాయిల్ అవుతుంది. ఇటు సైడ్ వచ్చేసి పిక్లీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాము.
అలాగే హై
అలాగే మీరు హై ఫ్లేమ్ లోనే మంటను పెట్టారనుకోండి, ఖచ్చితంగా అడుగునైతే కొంచెం అడుగంటిపోతుంది. కాబట్టి హై టు లో ఫ్లేమ్ లో ఉంచుకుంటూ చక్కగా మనము అప్పుడప్పుడు కుదేస్తూ ఉంటే విరగకుండా బాగుంటాయి.
పీసెస్ నెక్స్ట్
ప్యాన్ మీద ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు వేసి బాగా అయితే వేయించుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ధనియాలు అయితే వేయలేదు, ఎందుకంటే ధనియా పౌడర్ అయితే ఉంది, ఇంకా పౌడర్ని కలుపుదామనేసి వేయలేదు. ఇలా ఎర్రగా మంచి స్మెల్ వచ్చేంత వరకు అయితే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
మా
మామూలుగా అందాజుగానే వేసుకోండి, ఎక్కువ అయితే ఇది వేరే కర్రీలో కూడా వేసుకోవచ్చు కాబట్టి.
నెక్స్ట్
అదే ప్యాన్ లో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనము ముందుగానే ఆవిల్లు వేసుకొని వాటర్ లేకుండా ఉడికించిన ముక్కల్ని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇవి వచ్చేసి బాగా ఎర్రగా అయ్యేంత వరకు అయితే ఈ ఆయిల్లో వేయించుకోవాలి. అంటే మరీ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం మీడియంగా వస్తే చాలండి. మరీ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతే ఈ ముక్క వచ్చేసి చాలా గట్టి పడుతుంది, మనం తినేటప్పుడు మన పంటి కింద గట్టిగా అవుతుంది. కాబట్టి కొంచెం మీడియం సైజ్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే ఈ ఆయిల్లో బాగా లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలన్నమాట. ఈ చట్నీ పెట్టే రోజైతే చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్, ఎందుకంటే త్వర త్వరగా ఒక పక్క ఏమో చికెన్ కర్రీ చేయాలి, ఒక సైడ్ ఏమో చికెన్ పిక్లీ పెట్టాలి, నెక్స్ట్ బయట పొయ్యి మీద వచ్చేసి బిర్యానీ చేయాలి. ఇలా ఇన్ని పనులున్నాయి. అందులో కూడా మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి అర్ధవీడుకి వెళ్ళాలి. మా అమ్మమ్మనైతే చూడాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అమ్మమ్మ దగ్గరికి అయితే వెళ్ళాలి అనేసి ఇంకా త్వర త్వరగా ఇంట్లో పనులన్నీ ఇలా ముగించుకుంటున్నాము నేను అమ్మ ఇద్దరం కలిసి. ఇలా నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా ఆ కలర్ లేకి చేంజ్ అవుతే సరిపోతుందండి. ఆల్రెడీ మనం తేమ లేకుండా ఆవిరి వేసాం కాబట్టి చాలా ఈజీగానే ఇదైతే ఆయిల్ అయిపోతుంది.
బాయిల్
ఇలా మనం వేయించుకొని మొత్తం కొన్ని కొన్ని వేసుకుంటూ ఆయిల్లో పక్కనైతే పెట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, అలా మనం పట్టుకోగానే ముక్క అయితే ఇలా ఈ విధంగా అయితే మనకి కొంచెం విరిగినట్లుగా అయితే అవ్వాలి. ఆ స్టేజ్ వచ్చేంత వరకు అయితే మనం వేయించుకోవాలి. నెక్స్ట్ ఇలా గ్యాస్ మీద వేగుతూ ఉంటే ఇంకో సైడ్ వచ్చేసి వేయించి పెట్టుకున్న ఆవాలు, ధనియాలు, మెంతులు, జీలకర్రనైతే కచాబిచా మిక్సీ అయితే పట్టాను.
ముందుగా కచా
నెక్స్ట్ ఆయిల్లో కొన్ని కొన్ని వేస్తూ వేయించుకున్నాం కదా పీసెస్ ని, ఫైనల్ గా మొత్తం అయితే వేయించుకున్నాను. అదే ఆయిల్లో అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. పచ్చి వాసన పోయేంత వరకు మాడకుండా మంచి స్మెల్ వచ్చేంత వరకు అయితే బాగా వేయించుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ చట్నీ వచ్చేసి నిల్వ ఉండడానికి కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా మనకి ఉపయోగపడుతుంది. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత ఇందులోకైతే మనం వేయించి పెట్టుకున్న పీసెస్ని వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ తోటి అంతేకాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి బాగా ఈ ముక్కలు అయితే కలవాలి. అలా మనం నీట్గా అయితే కలుపుకోవాలి.
సరి
సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. మనం తీసుకునే చికెన్ క్వాంటిటీ వేస్తే సరిపోతుందో మనకు ఐడియా ఉంటది కదా, దాని ప్రకారమే వేయాలి.
ఇంతకి
కొంచెం తక్కువ అయినా ఎక్కువైనా కొంచెం చికెన్ అయితే నిల్వ ఉండడానికి అయితే ఉపయోగపడదు కాబట్టి సరిపడా అంత అయితే వేసుకోవాలి. ఇలా నీట్గా నేను చూపిస్తున్న విధంగా అయితే మొత్తం కలుపుకోవాలి. మనం వేయించుకోవడానికి యూజ్ చేసాం కదా ఆయిల్ని, అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసి మళ్ళీ ఈ పీసెస్ మొత్తం ఆయిల్లోకి వేయాలి.
ఆయిల్
నెక్స్ట్ సరిపడంత కారం, మనం ఎన్ని కేజీలు చికెన్ తీసుకుంటామో అన్ని కేజీలకు సరిపడంత కారం అయితే వేయాలి. అందులోకి సరిపడంత ఉప్పు. నెక్స్ట్ మనం ముందుగానే పట్టుకున్న పౌడర్ ని కూడా ఇందులోకి అయితే వేయాలి.
మిక్సీ
ఇంకా మొత్తం కలిసేలాగైతే బాగా కలియబెట్టాలి ఫ్రెండ్స్.
ఈ
పౌడర్ అంతా వచ్చేసి ముక్కలకి బాగా పట్టాలి. ఆయిల్ సరిపోలేదనుకోండి ఇంకొంచెం ఆయిల్ అయితే వేయండి అదనంగా. డైరెక్ట్ అలాగే కాకుండా పక్కన కొంచెం హీట్ చేసుకొని ఇందులోకి వేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఉప్పు కారం అంటారా, మనం తినే స్పైసీని బట్టి అయితే వేసుకోవాలి. మేమైతే కొంచెం స్పైసీగానే తింటాము, అందులో పిక్లీ కదా ఇంకొంచెం స్పైసీగా ఉంటే బాగుంటది అనేసి కొంచెం ఎక్కువగానే వేసాము కారం కూడా.
ఇలా
ఇలా కలుపుతున్న క్రమంలో మంట వచ్చేసి లో ఫ్లేమ్ లోనే ఉండాలి. ఇక నెక్స్ట్ ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఓ ఫైవ్ మినిట్స్ అయితే అలాగే ఉంచేయాలి. అప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇలా లైట్ గా ఉడుకుతున్నట్లుగా అయితే ఆయిల్ మనకి వస్తుంది. ముక్కలకంతా సరిపడంత ఆయిల్ ని తీసుకున్న తర్వాత ఈ ఆయిల్ అయితే ముక్కల నుంచి బయటికి వస్తది.
మళ్ళీ
ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే గ్యాస్ ని అయితే ఆఫ్ చేయాలి.
ఇంకా
అంతే ఫ్రెండ్స్, ఇలా ఈజీగా సింపుల్ గా టేస్టీగా ఈ చికెన్ పిక్లీని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీ మొత్తం కూడా చల్లగా అయ్యేంత వరకు అయితే అలాగే పెట్టాలి.
ఇన్
ఇందాక పౌడర్ ని కచాబిచా పట్టమనేసి చెప్పాను కదా, ఎందుకంటే గుజ్జు ఎక్కువగా వస్తుంది. అంతేకాకుండా మనం ఈ ముక్కల్ని నమిలేటప్పుడు కొంచెం ఆ కచాబిచాగా పట్టిన పౌడర్ వచ్చేసి మన పంటి కింద మంచి టేస్టీని అయితే ఇస్తుంది. అందుకే మెత్తగా గ్రైండ్ చేయకుండా ఫ్లేవర్ కోసం కచాబిచాగా అయితే గ్రైండ్ చేయమనేసి అయితే చెప్పాను.
మంచి
ఇంకా ఇలా మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇందులోకైతే రెండు నిమ్మకాయలను అయితే పిండుకోవాలి. ఈ నిమ్మకాయలు పిండడం వల్ల మంచి కలర్ అయితే కలర్ చేంజ్ అవ్వకుండా అలాగే ఉంటుంది. అలాగే ఫ్లేవర్ కూడా మంచిగా నిల్వ ఉండడానికి అయితే ఉపయోగపడుతుంది ఈ నిమ్మకాయ. కాబట్టి మొత్తం చల్లారిపోయిన తర్వాతనే ఈ నిమ్మకాయనైతే యాడ్ చేయాలి. నిమ్మకాయని యాడ్ చేశాక మళ్ళీ ఒకసారి మొత్తాన్ని అయితే కలిపేసి వేరే బాక్స్ లోకి అయితే మనం తీసుకోవచ్చు.
ఇంకా
నేను వచ్చేసి అక్కడి నుంచి విజయవాడకి ప్యాక్ చేసుకోవాలి కదా, అందుకే ఆ రోజు అయితే ఏం ప్యాక్ చేయలేదు. ఇంకా మరుసటి రోజు అయితే మొత్తం ప్యాక్ చేశాను. ఇంకా అలాగే నేను మూత అయితే పెట్టేశాను. నిజంగా ఫ్రెండ్స్, ఇలా కనుక మీరు చేసినారంటే వేడి వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుందంటే అసలు మనం మాటల్లో చెప్పలేము, అంత టేస్టీగా అయితే ఉంటుంది. అంత సింపుల్ గా కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే అప్పుడప్పుడు ఆ హాఫ్ కేజీ వన్ కేజీ పెట్టాను, కానీ ఫస్ట్ టైం ఇప్పుడేనండి టూ కేజీస్ అయితే పెట్టాను ఒకేసారి. కానీ టేస్ట్ అయితే సూపర్ గా వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగా నచ్చింది మా నాన్నగారికి కూడా. ఇంకా వాళ్ళకైతే కొంచెం ఉంచేసి ఇంకా మిగతాదంతా నేనైతే ప్యాక్ చేసుకొని విజయవాడకైతే తెచ్చేసాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మరికొంతమందికి అయితే షేర్ చేయండి ఖచ్చితంగా. ఇలా సింపుల్ గా టేస్టీగా ఇంట్లోనే మీరు కూడా ట్రై చేసి మీ రివ్యూను కూడా మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అందరికీ అయితే హ్యాపీ సండే మరొక్కసారి. ఈ రోజు సండే కదా అండి, సండే రోజే ఈ వీడియోని అయితే నేను రిలీజ్ చేస్తున్నాను. మరి మీకు కనుక టైం ఉన్నట్లయితే ఆలస్యం చేయకుండా ఈ రోజే ప్రిపేర్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Bye bye friends.
మంచి.
వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.